శివాయ గురువే నమః. Gnana akshayam ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. ఏదైనా సరే గురువారం నాడు ఉదయం పూట పడగడుపున ఏమీ తిని తాగకుండా ముందే ఈ యొక్క ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి యొక్క పరిహారం అనేటువంటిది మీరు ఆచరించాలి. దేనికోసము అంటే మెంటల్గా మానసికమైనటువంటి ఒత్తిడికి ఎక్కువగా గురవుతున్నటువంటి వాళ్ళు, సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, సరైనటువంటి సందర్భానికి ఆ యొక్క సమయానికి మీకు ఆలోచనలు రావట్లేదు, తెలివితేటలు అనేటువంటిది పని చేయట్లేదు, సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు, అన్నిట్లోని కూడా కన్ఫ్యూజన్ అనేటువంటిది ఉంది, మెంటల్గా బాగా డిస్టర్బ్డ్గా ఉంటున్నారు, మెంటల్ చికాకులుగా ఉంటున్నాయి, అనుకున్నటువంటి పనులు ఏమీ కూడా ముందుకెళ్ళట్లేదు ఈ యొక్క కారణాల వల్ల అనుకునేటువంటి వాళ్ళకి ఈ యొక్క పరిహారం అన్నమాట. ఈ యొక్క గురువారం నాడు ఇంకా కూడా ఏమీ కూడా తిని తాగకుండా ముందు ఏం చేయాలంటే కాస్త గరిక పూస తీసుకోవాల్సి ఉంటుంది. అంటే గరిక గడ్డే, దీని గరికని అంటారు కదా, ఇది తీసుకుని రావాల్సి ఉంటుంది. తూర్పు ముఖంగా అంటే తూర్పు వైపుకి తిరిగి ఏదైనా సరే ఒక చాప కానీ పీట కానీ ఆసనం కానీ వేసుకుని దాని మీద కూర్చోండి. కూర్చునేటువంటి మీ యొక్క ఆసనం కిందన ఈ యొక్క గరిక అనేటువంటిది పెట్టాలి. అంటే గరిక పెట్టి దాని మీద నీ యొక్క ఆసనం వేసుకుని, ఒక పీట కావచ్చు, చాప కావచ్చు, ఆసనం కావచ్చు, ఏదైనా సరే దాని మీద మీరు కూర్చోవాలన్నమాట. ఒకవేళ పీట వేసుకున్నట్లయితే కనుక అప్పుడు పీట మీద గరిక పెట్టి దాని మీద ఏదైనా సరే ఒక తువాలో ఒక ఆసనం ఏదైనా వేసుకుని దాని మీద కూర్చోండి. ఈ విధంగా కూర్చున్న దాని తర్వాత మీ యొక్క ఎదురుకుండా ఒక స్టీలు పాత్రలో ఏదే ఏదైనా సరే ఒక స్టీలు బౌల్ కావచ్చు, పళ్ళెం కావచ్చు, గ్లాస్ కావచ్చు, ఏదైనా సరే చక్కగా నీళ్లు తీసుకుని చక్కగా ఎదురుకుండా విష్ణుమూర్తి యొక్క పటం కానీ ఒక విగ్రహం కానీ బొమ్మ కానీ ఏదైనా సరే ఉండాలి. ఒక దీపారాధన చేసుకోండి. దీపం వెలిగించుకుని ఆ యొక్క స్వామి వారికి నమస్కారం చేసుకుని మీకు ఎటువంటి confusions ఇబ్బందులు ఏమీ కూడా కలగకుండా సరైనటువంటి నిర్ణయాలు మీరు తీసుకునేటువంటి శక్తి సామర్థ్యాలని, మానసికమైన ఒత్తిడిని అంతా కూడా తగ్గించి తెలివితేటలని, బుద్ధి వికసతని ప్రసాదించమని చెప్పి స్వామికి నమస్కారం చేసుకుని ఓం నమో నారాయణాయ అనబడేటువంటి మంత్రాన్ని జపం చేయండి. మీ యొక్క శక్తి కొలది జపం చేయండి. కనీసం ఒక తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ ఇరవై ఏడు సార్లు కానీ జపం చేయొచ్చు. చేసిన దాని తర్వాత ఆ యొక్క గరిక పూసను తీసుకుని మీరు ఏదైనా సరే ఒక చెట్టు మొదల్లో కానీ తులసి మొక్క యొక్క మొదల్లో కానీ దాన్ని పారవేసేయచ్చు. ఆ యొక్క నీళ్లు ఏం చేస్తారు, ఆ యొక్క నీటిలో మీ యొక్క కుడి చెయ్యి యొక్క బొటన వేలు ముంచి మీ యొక్క నుదుటికి తగిలించుకోవాలి. దాని తర్వాత మళ్ళీ ముంచి మీ యొక్క హృదయానికి తగిలించుకోవాలి. దాని తర్వాత ఆ యొక్క జలాన్ని మళ్ళీ ముంచి మీ యొక్క నాభి అంటే మీ యొక్క బొడ్డుకి తగిలించుకోవాలి. అప్పుడు మిగిలినటువంటి జలము చెట్టు మొదల్లో పారవేసేయచ్చు. కనీసం ఒక రెండు వారాలకి ఒక్కసారైనా ఈ యొక్క పరిహారం చేయటం వలన విశేషమైన ప్రయోజనము ఫలితం అనేటువంటిది ఉంటుంది. మంచి నిర్ణయాలు తీసుకునేటువంటి విధంగా మీ యొక్క బుద్ధి అనేటువంటిది పనిచేసి మానసికమైన ఒత్తిడి అనేటువంటిది కూడా నివారణ అవుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.